భుక్యా చందానాయక్, మాది భట్పాలెం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. నేను సెల్లులో చూసి ఈ స్వస్తికి విత్తనాలు తెచ్చి వేస్తే మాత్రం నల్లి కానీ తెగుళ్ళు కానీ ఏం లేకుండా సూపర్గా ఉన్నాయి. మొలక కూడా సూపర్గా వచ్చినాయి. మొలక నేనే చేలో వేసుకున్నాను, మొలక కూడా సూపర్గా వచ్చినాయి. ఏరు వాస్త కూడా బాగా కుచ్చులు కుచ్చులు ఉన్నాయి. ఆ ఏరే రకం వేస్తే చా మొక్కలు దాదాపు ₹10 సుమారు పోయినాయి. మరి ఈ రకంలో వేస్తే మాత్రం చా మొక్కలు ఏం పెద్దగా పట్ల, చా మొక్కలు కూడా తక్కువే పట్టినాయి. అందుకోసం సెల్లులో చూసి నేను తెచ్చాను ఈ విత్తనాలు. చిక్కటి కాపు ఉంది, కాయటం కూడా దాంట్లో తిరిగే లేదు. టెప్పు వేసింది, రెండో టెప్పు వచ్చింది, మూడో టెప్పుకే కాపు కూడా వస్తుంది. డెట్టకు వచ్చినా కాపు తట్టుకుంటుంది, మరి వర్షం ఎక్కువైనా తట్టుకుంటుంది ఇది విత్తనం. దాంట్లో మనకి తిరిగే లేదు. ఒక కాయలో 130 విత్తనాలు ఉంటాయి. కాయ సైజు కూడా బాగా సైన్గా ఉంది. కింద నుంచి పైన దాకా ఒకటే సైజు వస్తుంది. దీంట్లో రిమార్క్ అనేది లేదు. ఈ విత్తనాలకి అసలు తిరిగేనే లేదు. దాదాపు 130 నుంచి 135 దాకా వస్తాయని నా అనిపిస్తున్నాయి ఈ కాయలకి. ఇత్తులు గట్టిగా ఉండే కాయలు. పోయిన సంవత్సరం ఏరే విత్తనాలు వేసాను. ఏరే విత్తనాలు వేస్తే సగం పొడుగుండే, సగం ఏం బుడ్లు వచ్చినాయి లాస్ట్కి. మనం మందు కొడితే ఏం మనం కొట్టే మందు వెంటనే రిజల్ట్ అయితే వెంటనే తీసుకుంటుంది. 3 రోజుల్లో మన అర్థమవుతుంది చేలో. దాంట్లో రిమార్క్ అనేది లేదు. వాళ్ళు చెప్పిన మందులు కూడా మంచి మందులే చెప్తుండ్రు. మనం దాని ప్రకారం అట్లా వాడుతున్నాం. ఏరే రకాలు ఉంటే మొత్తం నల్లితోటి పోతున్నాయి. ఈ పక్కన చూస్తూనే ఉండవుగా, మొత్తం నల్లితోటి మొత్తం పోయినాయి. ఇది సూపర్గా ఉన్నాయి. నల్లి లేదు, ముడత లేదు, బొబ్బర లేదు, పండుగ కూడా లేదు, కొమ్మ కులుడు కూడా లేదు, మొత్తం ఏం లేవు, ఏం లేకుండా సూపర్గా ఉన్నాయి. కంపెనీలో ఫోన్ చేస్తున్నారు. నేను మనం ఈ విత్తనాల గురించి ఏదైనా మందు వాడితే మనం చెప్పమని చెప్పిండు కదా అబ్బాయి. అందుకోసం నేను అక్కడ కొట్టు కాడికి పోయి ఫోన్ చేస్తా. ఫోన్ చేయగానే ఆ మందు అని చెప్తుడు, అదే మందు వాడుతున్నా. తాలు ఏం తాళి ఆడుంది, ఒక తాలు కూడా లేదు, తాళి అనేది లేదు. ఇట్లా నాకు నచ్చింది కాబట్టి 20 ప్యాకెట్లు మళ్ళీ బుక్ చేశా. బాగుంది కాబట్టి మా ముందు ముందు చూసే బుక్ చేశా 20 ప్యాకెట్లు. పండుగ బాగానే సైన్గా ఉంది, రంగు బాగా బాగా మంచి ఎరుపు రంగు ఉంది. స్వస్తిక్ తేజ ఎకరానికి 40 క్వింటాలు లెక్క లేకుండా వస్తుంది. అందరు వేసుకోవచ్చు. దాదాపు 20 మంది దాకా బుక్ చేస్తాం. మా అల్లుడు వాళ్ళు అదే వేయాలి మామ, అదే వేయాలి మామ అని అంటుండ్రు. వాళ్ళే చెప్తూనే నేను తెచ్చాయి. చూసిన వాళ్ళు ఏమంటారు, వాళ్ళు పక్కా ఇదే వేయాలంటుర్రు మా అల్లుడు వాళ్ళు. అందరు వేసుకోవచ్చు. మా దాంట్లో ఈ రిమార్క్ అనేది లేదు. ఈ నెంబర్ 1 ఇత్తనాలు. కాయలు కూడా పొడుగుండాయి బాగా, దాంట్లో తిరిగే ఉంది, కాయ పొడుగుండాయి. స్వస్తిక్ తేజ వేసా, సైజు కూడా బాగుండాయి, కాయ కూడా గట్టిగా ఉండాయి. దాంట్లో రిమార్క్ అనేది లేదు. కాయ మాత్రం రంగు కాయటం కానీ దాంట్లో అసలు దీంట్లో తిరిగే అని లేదు.
Swastik Teja.